ఏం బాధలు వచ్చినాయి నా తోడు చెప్పు అనే వారకల్లా, నాదా నా ప్రాణనాదా ఓనాదో, నేను ఏమంటే చెప్పవాలే ఓనాదా, నాకు సిగ్గుచేటే ఓనాదో, ఇవల్లాంటి రోజులు ఓనాదా, గంట పట్టుకొని నేను వంటశాలలో వంట ఎత్తంటే ఇద్దరు పిల్లగాళ్ళు పట్టవాటీలి అన్నం తింటవాని ఎప్పుడైతే పలక బలపం పట్టుకొని ఇంటికి వచ్చిర్రు, కొడుక అన్నం వండుతన్న తాగు అంటే ఆ ఇద్దరు తల్లిదండ్రి ఫోటోల కాడ కూర్చుండే వరకు ఆ పిల్ల ఏమన్నది, నానా రోజు ఈ ఫోటోలకు పోంగ మొక్కుతన్నం రాంగ మొక్కుతన్నం ఏం దేవుందని అడిగింది. చెల్లె వీళ్ళు దేవుళ్ళు కాదు, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు చెప్పిండు. మరి మన అమ్మ ఈర లచ్చమ్మ కాదా, మన బాబు ఈరసేనుడు కాదా అంటే వాళ్ళు సాదుకున్నోళ్ళు, వాళ్ళు సుంకరోళ్ళు అన్నాడు. ఎక్కే గుర్రాలు మన, ఏలే రాజ్యం మనది, ఈరలచ్చమ్మ కట్టే చీర తొడిగే రైకే పెట్టే సొమ్ములు మన అమ్మయే, తర్వాత నీకేనే చెల్లె అన్నాడు. అల్లుడు వచ్చిండా అని ఆకిట్ల ముగ్గులెత్తే,
ఏమైందో పిల్ల?
అల్లుడు వచ్చిండా అని ఆకిట్ల ముగ్గులెత్తే ముగ్గు చూసిన అల్లునికి
మళ్ళీ ఏమైంది?
మూర్ఛ రోగం వచ్చింది. అల్లుడు వచ్చిండా అని అర్ధ కిలో మటన్ తెచ్చి, అనుండ్రి, అల్లుడు వచ్చిండా అని అర్ధ కిలో మటన్ తెచ్చి, అల్లుడు వచ్చిండా అని అర్ధ కిలో మటన్ తెచ్చి, గసల మసాలా వేసి గట్టి గట్టి దగ్గరుంటే అంతు చేయడం లేదా అని
ఏం చేసిండు?
అలిగి పన్నాడు. అలిగి పన్నాడా అని 20 రూపాయలు పెట్టి,
అలిగి పన్నాడా అని 20 రూపాయలు పెట్టి,
అలిగి పన్నాడా అని 20.
రాలే, తిరుమంతం అట.
అయ్యో.
మానస తిరుమంతం అట ఇవాళ.
నర్రో జంగలి కొర్రడివి కారు పెద్ద పులులు కాట్లాడుతున్నాయి, మారు పెద్ద పులులు మాట్లాడుతున్నాయి, సింగడి కోనేరు సింహాల కడివిలో. ఇక దేవుడల్లరా వస్తూ ఉన్నాడే రామ రామ. ఇత్తు చిన్నది చెట్టు పెద్దది కడగల్ల వృక్షం కంచర్ల మరి కాడ నంది దిగింది, నంది మీదికెళ్ళి జంగమయ్య కింద దిగిండు. ఇక ఆడి విల్లరా వేటికత్తడే అల్లల్లో అల్లల్లో.
ఇది పట్టిన తపస్సు.
గుండపు లోపల స్నానం ఎత్తున్నది వేములవాడ గుళ్ళల్ల స్తంభాన గోడలు కట్టేస్తున్నారు. లింగాన రూపాయి బట్టి భగవంతుడు ఆ వేములవాడ రాజన్న నువ్వు ఎక్కడున్నావా అని మొక్కుతున్నారు. ఎక్కడున్నావు తండ్రి లోకాల శంకరుడా, ఇల్లేడు అందులేడన్న సందేహం లేదు. ఎందెందు వెతికినా అందందే కలవాడాట, నమ్ముకున్నోనికి నావి ఎందు ఉంటాడాట వేములవాడ రాజన్న. దాన ధర్మం వేయకున్నా ధర్మపురి లక్ష్మణ నరసింహ స్వామి గుడి ముందటున్న గోదావరి నది లోపల స్నానం చేసినట్టయితే కలుగును పుణ్యాలు తొలగును దోషాలన్నరే అవ్వలారా. ధర్మపురి లక్ష్మణ నరసింహ స్వామి గుడి ముందటున్న గోదావరి నది లోపల ఆ కన్న తల్లి దిగింది. ఉదయించే సూర్యుని దిక్కు రెండు చేతులతోటి పదల్ల పబ్బతులు పట్టి ఎక్కడున్నావు స్వామి నరసింహ స్వామి అని గర్భగుడి లోపల కచ్చి నరసింహ స్వామికి కోరమీసాలు పట్టనా కడుతున్నదాట. ఎవలాడకు పోదము నీతో ఎందు వెతికిన దొరకవు వెలుగుల ఎందు ఎవలాడ రాజన్న సమ్మాన కోడలికి అన్నా. ఎవలాడ రాజన్న లింగాన రూపాయి నీదన్నా. ఎవలాడ రాజన్న లింగాన రూపాయి నీదన్నా. కోరెల్లికి పోదము నీతో ఎందు వెతికిన దొరకవు వెలుగుల ఎందు కోరెల్లి మల్లన్న కోర మీసము నీదన్నా. నీది జారు జారు బండ నీది దండ పాలగుండు. అది సుక్కలాది ముండు నీది సూది మానుగుండు. సుక్కలాది ముండు నీది సుది మానుగుండు. దేవా దేవో దైవమా. గుండపు లోపల స్నానం ఎత్తున్నది వేములవాడ గుళ్ళల్ల స్తంభాన గోడలు కట్టేస్తున్నారు. లింగాన రూపాయి బట్టి భగవంతుడు ఆ వేములవాడ రాజన్న నువ్వు ఎక్కడున్నావా అని మొక్కుతున్నారు. ఎక్కడున్నావు తండ్రి లోకాల శంకరుడా, ఇల్లేడు అందులేడన్న సందేహం లేదు. ఎందెందు వెతికినా అందందే కలవాడాట, నమ్ముకున్నోనికి నావి ఎందు ఉంటాడాట వేములవాడ రాజన్న. దాన ధర్మం వేయకున్నా ధర్మపురి లక్ష్మణ నరసింహస్వామి గుడి ముందటున్న గోదావరి నది లోపల స్నానం చేసినట్టయితే కలుగులు పుణ్యాలు తొలుగులు దోషాలన్నదే అవలాలా. గర్భగుడి లక్ష్మీ నరసింహస్వామి గుడి ముందటున్న గోదావరి నది లోపల ఆ కన్న తల్లి దిగింది ఉదయించే సూర్యుని దిక్కు రెండు చేతులతోటి పదెల్ల పబ్బతులు బట్టి ఎక్కడున్నావు స్వామి నరసింహ స్వామి అని గర్భగుడి లోపల కచ్చి నరసింహ స్వామికి కూర మీసాలు పట్ట నామాలు పెడుతున్నదాట.